భారత్ క్రికెట్ చరిత్రలో అరుదైన ఘనత నమోదైన రోజు. తొలిసారి 2007లో జరిగిన టీ20 ప్రపంచ కప్ భారత్ సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. స్టార్ క్రికెటర్ Yuvraj Singh ఆల్రౌండర్గా టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఈ క్రమంలో యువి ఓ అరుదైన ఘనతను సాధించాడు. టీ20లో ఒకే ఒక ఇంగ్లాండ్ మ్యాచ్లో యువరాజ్ సింగ్ 16వ ఓవర్లో క్రీజ్లోకి వచ్చాడు. అప్పటికి భారత్ స్కోరు 155 పరుగులు చేసి 3 వికెట్లు కోల్పోయింది. తొలి 6 బంతుల్లోనే 3 బౌండరీలు కొట్టి దూకుడు ప్రదర్శించాడు యువి. ఆ సమయంలోనే యువితో ఇంగ్లాండ్ ఆల్రౌండర్ ఆండ్రూ ఫ్లింటాఫ్ కయ్యానికి దిగాడు. మాటలతో రెచ్చగొట్టాడు. ఇక్కడే టీమిండియా స్టేడియం నలుమూలలా యువి సిక్సర్లతో దద్దరిల్లిపోయింది. కేవలం 12 బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసి యువి చివరికి ఫ్లింటాఫ్ అవుట్ చేయగలిగాడు. కాకపోతే అప్పటికే బాగా లేట్ అయిపోయింది.